జూన్ 1 నుంచి తెలుగు స్టేట్స్ లో థియేటర్లు మూతపడతాయా? ఫిలిం ఛాంబర్ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? జనసేన ఆరోపిస్తున్నట్లు ఆ నలుగురు ఎవరు? ఇదే ఇప్పుడు టాలీవుడ్ లో ఆసక్తికరంగా మారింది. థియేటర్ల బంద్ హెచ్చరికలతో ఫిలిం ఛాంబర్లో కీలక సమావేశం జరుగుతోంది. ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లతో నిర్మాతలు సంయుక్త సమావేశం ఏర్పాటు చేశారు. థియేటర్లలో పర్సంటేజీ విధానాన్ని అమలు చేయాలని పట్టుబడుతున్నారు ఎగ్జిబిటర్లు. పర్సంటేజీ విధానం అమలు చేయకపోతే జూన్ 1 నుంచి థియేటర్లు బంద్ చేస్తామని ఎగ్జిబిటర్లు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఎగ్జిబిటర్ల నిర్ణయం వెనుక నలుగురు ఉన్నారని, పవన్ సినిమాకు ముందే ఎందుకు వివాదం సృష్టిస్తున్నారని ప్రశ్నిస్తున్నారు జనసేన నేతలు. థియేటర్లు లీజ్ అనేది ఎప్పటి నుంచో ఉందని, ఇప్పుడు కొత్తగా షేర్ అడగడం, బంద్ చేస్తామనడం వెనుక ఎవరో ఉన్నారని ఆరోపించారు ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్. ఎగ్జిబిటర్లు చాలా మంది బంద్ కోరుకోవడం లేదని, థియేటర్లు బంద్ చేయాలనే నిర్ణయం వెనుక ఎవరున్నారనేది పూర్తిస్థాయి ఎంక్వైరీ జరిగితేనే నిజానిజాలు తెలుస్తాయన్నారు.
రాష్ట్రం మొత్తమే చూసుకుంటే అటు తెలంగాణ కానీ ఇటు కానీ ఎక్కడైనా సరే థియేటర్స్ అన్నీ కూడా లీజుకు తీసుకోబడ్డటువంటి థియేటర్సే. దాంతోపాటు ఈ అద్దె లేకపోతే లీజుకు అనేటువంటి అంశం ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, చాలా రోజుల నుంచి ఉంది. సడన్గా ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయ్యే ముందు ఈ రకమైన వాతావరణం ఎందుకు వచ్చింది అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. దీనికి సంబంధించి ఎగ్జిబిటర్స్ కూడా వారేం చెప్తున్నారంటే, బంద్కి మేమేం సుముఖంగా లేముండి అనేటువంటి మాట ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి చాలామంది ఎగ్జిబిటర్స్ నాకు చెప్పారు. దాంట్లో ఎవరి ప్రమేయమైనా ఉందా దీనికి ఇలా బంద్ చేయించడానికి, లేకపోతే ఏదైనా ఒక వాతావరణాన్ని ఎవరైనా క్రియేట్ చేస్తున్నారా అనేటువంటి అంశం మీద కొన్ని అనుమానాలు కొంతమంది వెలబుచ్చిన తర్వాత ఈ విషయం మీద సంపూర్ణంగా ఎంక్వైరీ చేసి ఏ రకంగా దాన్ని మనం చూడాలి అనేటువంటి అంశం మీద హోమ్ సెక్రటరీ గారితో మాట్లాడడం జరిగింది నిన్న.